Praise the Lord, brothers and sisters. అందరికీ మహాదేవుడు మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ఇది నాలుగో సంవత్సరం PREMA SEVA మినిస్ట్రీస్లో పేదలకి బీదలకి సేవ చేయడం ప్రారంభించిన తర్వాత మీలో ఉన్న దేవుని ప్రేమను బట్టి, మీరు చూపినటువంటి ప్రేమను బట్టి, మీరు చేసిన ఆర్థిక సహాయాన్ని బట్టి నాలుగో సంవత్సరం వరుసగా యానివర్సరీ రోజున పేదలకి బీదలకి దుప్పట్లు, చేపలు, ఇంకా అనేకమైనటువంటి వస్తువులు మనం కొనివ్వడం జరుగుతుంది. మీరు చేసినటువంటి ఆర్థిక సహాయంతో చూడండి, ఇవన్నీ కూడా కొనుగోలు చేసాము. కార్యక్రమానికి వెళ్తున్నాము. రాత్రి ఎవరైతే రోడ్ల మీద పడుకుంటారో, ఫుట్పాత్ల మీద, షాపులు క్లోజ్ చేసిన తర్వాత షాపులు మెట్ల మీద, ఆ పార్కుల దగ్గర, బస్ స్టాండ్లోను, రైల్వే స్టేషన్లోను బయట ఎవరైతే దుప్పటి లేకుండా లేదంటే నేల మీద చేపలు లేకుండా పడుకుని ఉంటారో వాళ్ళని పర్టికులర్గా వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దుప్పట్లు కానీ చేపలు కానీ ఇంకా కొన్ని వస్తువులు చెప్పాను కదా, గొడుగులని చెప్పులని ఇలాంటి వస్తువులు వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఎంతో సంతోషంగా ఉంది. ఎలా గడిచిందో తెలీదు, 4 సంవత్సరాలు గడిచిపోయింది సేవలోకి వచ్చి పరిచర్య ప్రారంభించి. కేవలం మీలో ఉన్న దేవుని ప్రేమను బట్టి మీరు చేసిన సహాయంతో మాత్రమే ఇన్ని కార్యక్రమాలు నేను చేయగలుగుతున్నాను. నేను ఏ కార్యక్రమం చేసినా, అది క్రిస్మస్కి కానీ, ఈస్టర్కి కానీ, యానివర్సరీకి కానీ, ఏ కార్యక్రమం చేసినా కూడా మీ సహకారం నేను మర్చిపోలేను. మీ అందరికీ కూడా ఈ PREMA SEVA మినిస్ట్రీస్ 4వ యానివర్సరీ సందర్భంగా మీ అందరికీ కూడా God bless you.
కృతజ్ఞతలు.
Thank you.